డెబ్బై శాతం మహిళలు వైసీపీ వైపే ఉన్నారని, మరోసారి జగన్ సీఎం కావడం ఖాయమని అన్నారు వైసీపీ ఎమ్మెల్యే బాలినేని శ్రీనివాసరెడ్డి. ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా యాభై ఇళ్లకు ఒక వాలంటీర్ వ్యవస్థను తీసుకొచ్చిన ఏకైక సీఎం జగన్ అన్నారు ఎంపీ కేశినేని నాని. పాలనలో చంద్రబాబుకి జగన్కి మధ్య తేడాను గమనించాలన్నారు ఎంపీ నందిగం సురేష్. ఇవాళ దేశం మొత్తం జగన్ వైపే చూస్తోందన్నారు రాప్తాడ్ ఎమ్మెల్యే ప్రకాష్ రెడ్డి.
పథకాలు మళ్ళీ రావాలంటే కూడా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవ్వాలని చెప్పి కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. ఎక్కడ సర్వే చూసినా మహిళలు డెబ్బై శాతం మహిళలు వైఎస్ఆర్ పార్టీకి అనుకూలంగా ఉండాలని చెప్పి సర్వేలు వస్తూ ఉన్నాయి. అలాగనే అందరూ కూడా మగవాళ్ళు కూడా, మీరు ముఖ్యంగా ఆడవాళ్ళు, మేము అన్నీ మీ పేర్లు పెడుతున్నాను కోపం ఉంది మగవాళ్ళకి, జగన్మోహన్ రెడ్డి గారు అన్నీ మీ పేరు మీద పెడుతున్నాయని మీరు వాళ్ళు మీకు వైఎస్ఆర్ పార్టీ ఓట్లు వేయించిన దాకా మీరు వాళ్ళని గట్టిగా కూర్చొని అన్నం పెట్టవాళ్ళు, లేకపోతే రోజు మీరు ఓటేస్తారు ఓటేస్తారని అనిపించుకొని వాళ్ళ చేత ఓట్లు వేయించాలని చెప్పి.
నేను ప్రపంచంలో చాలా దేశ- దేశాలు తిరిగా. ఇటువంటి పాలనలో సంస్కరణలు తీసుకొచ్చిన వ్యక్తి ఎవరు అంటే అది జగన్మోహన్ రెడ్డి గారు. యాభై కుటుంబాలకి వాలంటరీ వ్యవస్థ అంటే నిజంగా ఎక్కడా కూడా చూడలేదు. భారతదేశంలో అయితే ఎక్కడా లేదు, ప్రపంచంలో అసలు ఉండదు. యాభై కుటుంబాలను ఒక వాలంటరీ పెట్టి ఆ కుటుంబాల మంచి చెడ్లు, బాగోగులు, వాళ్ళకి కావాల్సినటువంటి అవసరాలు తీర్చేటువంటి వ్యక్తి ఈ ప్రపంచంలో అంటే కేవలం జగన్మోహన్ రెడ్డి గారు.
కారిచ్చి ఖర్చులు డబ్బులు ఇచ్చి ఎంపీని చేసేదాకా ఎంపీని చేసేదాకా ఆయన బాధ్యత తీసుకొని ఎంపీని చేసేదాకా ఆయన బాధ్యత తీసుకొని ఒక ముఖ్యమంత్రి పక్కన కూర్చోబెట్టుకోవడం కాకుండా చంద్రబాబు నాయుడు నా పక్కన కూర్చుంది ఏ కులపోవడం చూసుకుంటానని మాట్లాడాడు చంద్రబాబు నాయుడు. మనల్ని దినాలకి పాడలకి కబుర్లకు తప్ప మంచి శుభకార్యాలకు చంద్రబాబు నాయుడు పంపించలేని పరిస్థితిలో జగన్మోహన్ రెడ్డి గారు మీ జాతిలో ఉన్నవాడిని, మీ దళిత బిడ్డను పక్కన కూర్చోబెట్టుకొని పేరు లిస్ట్ అనౌన్స్ చేపించి మొదటి పేరు నా పేరు నాతో చదివించాడు. అంటే శుభకార్యానికి మనల్ని వాడాడు జగన్మోహన్ రెడ్డి గారు. కానీ చంద్రబాబు నాయుడు మాత్రం అశుభ కార్యాలకు మనల్ని వాడుతూ ఉన్నాడు చంద్రబాబు నాయుడు అనేది. కాబట్టి మనందరం కూడా తేడా గమనించాల్సిన అవసరం మనకు ఎంతైనా ఉంది. మీరందరూ కూడా గమనించకపోతే ఇబ్బంది పడతాం.
గత యాభై ఏడు నెలలుగా జగనన్న పరిపాలన ప్రతి గుండె తలుపు తట్టింది. జగనన్న పంపినటువంటి వాలంటీరు ప్రతి ఇంటి తలుపు తట్టినాడు. గాంధీజీ కలలుగన్న గ్రామ స్వరాజ్యం ప్రతి గ్రామాన కనపడతా ఉంది. సామాజిక న్యాయం, ఆర్థిక సమానత్వం, పూలే గారు కలలుగన్నటువంటి నవభారతం, అంబేద్కర్ గారు కలలుగన్నటువంటి రాజ్యాంగం అమలు జరిగింది ఒక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే. ఈరోజు దేశం యావత్తు జగనన్న వైపు చూస్తూ ఉంది.